ఆర్మీలో అగ్నిపత్ యువతకు రాజమార్గంగా ఉండాలని Army Recruitment Medical Officer Amardeep Kumar పేర్కొన్నారు. నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు ఎన్సీసీ విద్యార్థులకు మరియు విద్యార్థులకు army, navy, air force recruitment పై అవగాహన కార్యక్రమం మంగళవారం జరిగింది. ఎన్సీసీ మేజర్ అమర్దీప్ కుమార్ పాల్గొని అగ్నిపత్ గురించి తెలియజేశారు. వారు మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులు వినియోగించుకోవాలని కోరారు. అగ్నిపత్ ద్వారా ఎన్నిక కాబడిన వారికి రిటైర్మెంట్ తర్వాత ఇతర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అనుబంధ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయని తెలిపారు. కార్యక్రమంలో విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి, పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ నందు ఎన్సిసి క్యాడెట్స్ అందరికాను మేజర్ అమర్దీప్ కుమార్ గారు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఒక interaction session with all the students. మన ఆ, దేశంలో యాక్చువల్ అయితే ప్రతి ఒక్క పౌరుడు ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్కి సర్వ్ చేయాలి. అది ప్రతి ఒక్కరి బ్లడ్లో ఉండాలి, because to serve for the nation, it's it's a biggest honour than any any person can get it. అయితే ఈ రోజున చూస్తే, because of some other releases from the governments, చాలా మంది స్టూడెంట్స్ రాంగ్ ట్రాక్స్లో, wrong Indian Army people has come out today here. So hopefully, like, people get to know what is the truth and what is reality and take part in the Indian Armed Forces. Thank you.
Hi, hello, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.